అందరికీ నమస్తే. మొత్తానికి tirumala laddu వ్యవహారం రోజు రోజుకు చినికి చినికి గాలివానగా మారుతా ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే తిరుపతి లడ్డు నాణ్యత, లేకపోతే తిరుపతి లడ్డూపై వచ్చినటువంటి ఏదైతే వివాదాలు, లేకపోతే చేసిన విమర్శలు, కూటమి నేతలు చేసినటువంటి విమర్శల నేపథ్యంలో ఈరోజు తిరుపతి పర్యటనకు రానున్నటువంటి ys jagan, అదైతే గత ముఖ్యమంత్రి ఉన్న ys jagan ఈ యొక్క పర్యటన రద్దు చేసుకున్నట్టుగా మనకైతే అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కొన్ని వార్తలు అయితే అందుతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసలు ys jagan తిరుపతి పర్యటన ఎందుకు రద్దయింది అనే దాని మీద కూడా సర్వత్రా కూడా కొంచెం ఉత్కంఠ నెలకొన్నా ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే కూటమి నేతలు గతంలో కల్తీ నెయ్యి వాడిన తిరుపతి లడ్డు ప్రసాదంలో అని చెప్పేసి చేసినటువంటి విమర్శల నేపథ్యంలో అసలు కల్తీ కాలేదు అని చెప్పేసి చెన్నైకి చెందిన ఏదైతే తిరుపతి లడ్డూకు ఇచ్చే నెయ్యి సప్లై చేసే యొక్క ఆ కంపెనీ ల్యాబ్ రిపోర్ట్ కూడా బయటపెట్టిన నేపథ్యాన్ని కూడా మనం ఒకసారి సోషల్ మీడియాలో చూసాం. అయితే ఈరోజు ఆయన తిరుపతి పర్యటనకు రానున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ జగన్పై భౌతిక దాడులకు చేసేందుకు కూటమి నేతలైతేనేది కూటమి కార్యకర్తలు ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన ఒక విమర్శలు అయితే చేసిన నేపథ్యాన్ని, అలాగే ఈరోజు అక్కడికి వస్తే ఆయన మీద జగన్ మీద దాడులతో పాటు ఆయనని మానసికంగా వేధించే క్రమంలో ఈరోజు ఒక డిక్లరేషన్ ఏదైతే తిరుపతిలోకి వచ్చే అన్య మతస్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సంబంధించిన దాంట్లో ఖచ్చితంగా ఒక డిక్లరేషన్ ఇవ్వాలి. మేము మా ఇష్టపూర్వకంగా బాలాజీ టెంపుల్ దర్శిస్తున్నాం, మా ఇష్టపూర్వకంగా తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటామని చెప్పేసి ఒక సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చే ఆచారం మాత్రం తిరుపతిలో ఉన్నమాట మనందరికీ తెలిసిందే. ఎవరైనా ఇక్కడ ముస్లిమ్స్ అయినా లేకపోతే అక్కడ క్రిస్టియన్స్ అయినా లేకపోతే వేరియస్ మతాలు ఎవరైనా వచ్చినప్పుడు సందర్భానుసారంగా వాళ్ళు ఖచ్చితంగా ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుంది. దానికి ఒక రాష్ట్రపతి హోదాలో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ప్రధానమంత్రి హోదాలో ఉన్న వాళ్ళు కానీ, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా దీనికి అతీతం కాదని చెప్పేసి కూడా కూటమి నేతలు కూడా స్పష్టం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతనే ఏదైతే తిరుపతిలోకి ఎంటర్ కావాలి, లేకపోతే తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి రావాలి అని చెప్పేసి కూటమి నేతలు తీవ్ర స్థాయిలో వాళ్ళు మాట్లాడుతున్నారు అన్నమాట. అయితే ఇక్కడ ఒక జరుగుతున్నటువంటి విషయాన్ని ఒకసారి చూస్తే ఈ డిక్లరేషన్ అంశానికి సంబంధించి ఈరోజు ఇదే ఒక అంశంగా ఇక్కడ ఏదైతే కూటమి నేతలు కొంతమంది జగన్ అన్యమతస్థుడే, ఆయన ఖచ్చితంగా ఆయన చేసుకున్నటువంటి పెళ్లి కూడా క్రిస్టియన్ పద్ధతిలో జరిగింది, ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతనే రావాలి అని చెప్పేసి వీళ్ళు ఓవైపు తిరుపతికి రానియము అని చెప్పేసి కూటమి నేతలు అంటున్న అంటున్న పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. లేదు, ఖచ్చితంగా నేను తిరుపతికి వస్తాను, ఈ కల్తీ లడ్డు విషయాన్ని ఏందో తేల్చి పడేస్తానని చెప్పేసి జగన్ కూడా పట్టుబడుతున్న మాట తెలుస్తా ఉంది. దీనికి సంబంధించిందంటే కాంగ్రెస్ నాయకురాలు ఎవరైతే జగన్ ఆ చెల్లెలు షర్మిల కూడా ఇంతకుముందే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆమె కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసింది. అయితే మొత్తానికైతే ఇప్పుడు తిరుపతి ప్రాంతంలో ఒక ఉద్రిక్తకరమైన వాతావరణం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. ఏదేమైనా జగన్ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత అసలు ఈ తిరుపతి పర్యటన ఉంటుందా ఉండదా అనే దాని మీద ఒక ఉత్కంఠ మాత్రం వీడే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే అక్కడ తిరుపతిలో మాత్రం ఇటు కూటమి నేతలు అలాగే ఇటు వైసీపీ నేతల మధ్య మాత్రం కొంచెం ఒక అనిశ్చిత అయిన పరి పరిస్థితి అయితే కొనసాగుతూ ఉంది. ఈ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటికీ జగన్ సంబంధించిన కాన్వాయ్ ఎక్కడైతే ఎయిర్పోర్ట్ దగ్గర కూడా వెయిట్ చేస్తూ ఉంది. ఆయన వస్తే మాత్రం ఖచ్చితంగా తిరుపతికి వస్తాడు. తిరుపతికి వస్తే మాత్రం ఆయన మీద అన్ని విధాలుగా ముప్పేట దాడి చేసేందుకు కూటమి నేతలు సిద్ధంగా ఉన్నారు. ఆ దాడిని ఎట్టి పరిస్థితులను ఎదుర్కోవడానికి ఇక్కడ వైసీపీ వాళ్ళు కూడా సిద్ధంగానే ఉన్నారు. అయితే మొత్తానికి ఈ డిక్లరేషన్ అంశమే కొంచెం ఇటు కన్ఫ్యూజన్లో పడేస్తా ఉంది ప్రజలకు సంబంధించి. ఆయన డిక్లరేషన్ సైన్ చేస్తారా, సైన్ చేసి లోపలికి వెళ్తారా, లేకపోతే tirumala ఆచారాలని కాపాడతారా, లేకపోతే tirumala ఆచారాలని జగన్ పాటిస్తారా అనే అంశానికి సంబంధించిన దాంట్లో కూడా కొంచెం చర్చ మాత్రం నడుస్తూ ఉంది. మొత్తానికి ఏదైతే tirumala laddu వ్యవహారం అనేది కూడా మీకు సంబంధించిన కొన్ని అంశాలు అయితే చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఏదైతే ఒక అటెన్షన్ డైవర్టేషన్ కోసం chandrababu నాయుడు ఈ యొక్క వ్యాఖ్యలు చేశారని చెప్పేసి ఇటు వైఎస్ఆర్సీపీ నేతలు చెప్తా ఉన్నారు. అయితే ఎవరైతే చేయాల్సిన దీన్ని ఎక్కువ ముందుకు తీసుకుపోవాల్సింది, ఎందుకంటే ఒక హిందూ మతం మీద ఉన్నటువంటి బీజేపీ పార్టీ సపోర్ట్ చేయట్లేదు, తర్వాత ఈ యొక్క అంశాన్ని టేకప్ చేయాల్సినటువంటి బీజేపీ నేతలు కూడా ఎవరు సపోర్ట్ చేయట్లేదు. కానీ కేవలం tdp మాత్రమే దీన్ని ఎక్కువగా ఫోకస్ చేయడం, తర్వాత దీనికి సంబంధించిన దాంట్లో ఏసీబీ ఏదైతే ఎంక్వైరీ కమిటీ కూడా వేయాలని చెప్పేసి ఇటు వైఎస్సి వైఎస్ఆర్సీపీ నేతలు అంటున్న నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. కానీ సెంట్రల్లో ఉన్న పెద్దలు మాత్రం ఇటు tdp కూడా లేకపోతే janasena కూడా ఈ మూడు పార్టీలకు సంబంధించిన దాంట్లో కూడా ఎంక్వైరీ అవసరం లేదు, జరిగిన మాట వాస్తవం, కల్తీ నెయ్యి ఇచ్చిన మాట వాస్తవం అని చెప్పేసి అంటాం. దాంతోపాటు కొంత కీలకమైన నేతలు చూసిన వ్యాఖ్యలు కూడా నిన్న మనం చూసాం. తిరుపతి లడ్డు నెయ్యి అనేది ఎంత కల్తీ అయిందా లేకపోతే కాలేదా అనే అంశానికి సంబంధించి మరి కాసేపట్లో జగన్ కనుక ప్రెస్ మీట్ పెడితే పూర్తి స్థాయిలో మనకు ఆ అంశాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. లేకపోతే ఎంక్వైరీ ఏదైతే సెంట్రల్ సుమోటోగా స్వీకరించి ఎంక్వైరీ చేయాలి, నిజంగానే ఎంక్వైరీ చేసిన తర్వాత అక్కడ కల్తీ నెయ్యి కనుక జరిగితే నేను ఖచ్చితంగా బాధ్యత వహిస్తానని చెప్పేసి జగన్ చెప్తాడా, లేకపోతే జరిగిన మాట వాస్తవమే, మేము సెంట్రల్ నుంచి లేకపోతే ఏదైతే కేంద్రం నుంచి కూడా ఒక ఎంక్వైరీ కమిటీ వేస్తామని చెప్పేసి tdp ఒక వివరణ ఇస్తుందా అనే అంశానికి సంబంధించిన దాంట్లో మరి కాసేపట్లో ఉత్కంఠ అయితే వీడనుంది. Thank you.